ఓం నమో వెంకటేశాయ నమః. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ చంద్రస్వరూపుడు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ రోజున ఇరవై ఏడు రోజులకు గాను హుండీలు తెరవగా మెయిన్ హుండీ ద్వారా ఒక కోటి పదిహేను లక్షల తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఆరు రూపాయలు, అలాగే అన్నదాన ప్రసాద హుండీల ద్వారా ముప్పై నాలుగు లక్షల పదకొండు వేల మూడు వందల పన్నెండు రూపాయలు వెరసి మరి ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు రూపాయలుగా రావడం జరిగింది. అలాగే బంగారం ఇరవై ఎనిమిది గ్రాములు, వెండి రెండు కేజీల నూట ఎనభై గ్రాములు రావడం జరిగింది. మరియు ఏడు ఫారెన్ కంట్రీస్ నుంచి దగ్గర దగ్గర నలభై ఐదు నోట్లు విదేశీ కరెన్సీలుగా రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ అయిన వి సత్యనారాయణ గారి పర్యవేక్షణలో జరిగింది. అలాగే ఇందులో ప్రసాద్ గారు తనిఖీదారు వారు, అలాగే వెల్చేరు గ్రూప్ దేవాలయం ఈవో ఎం సత్యనారాయణ, అర్చక స్వాములు, గ్రామస్తులు, పత్రికా విలేకరులు, కెనరా బ్యాంక్ సిబ్బంది, సేవకులు కూడా పాల్గొన్నారు. ఓం నమో వెంకటేశాయ నమః.
బయట ఉండింది.
మరిన్ని వార్తలు కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
T V nine M.